చాలా డేస్ తర్వాత ఈరోజు నిఖిల్ కనిపించినట్టు అనిపించింది గేమ్స్లో. తన క్లాన్ మెంబర్స్ని పంపించే విషయంలో కానీ, ఇవాళ ఫస్ట్ టాస్క్ జరిగింది కదా వాటర్కి సంబంధించింది, దాంట్లో నిఖిల్ పర్ఫార్మెన్స్ బాగుంది అనిపించింది. అట్లీస్ట్ తను ఆ బాక్సెస్ని కనిపెట్టి అక్కడి వరకు తీసుకొచ్చి వేయడానికి ట్రై చేశారు. బట్ ఆ ఫస్ట్ టాస్క్లో మాత్రం రెండు సైడ్ల నుంచి ఓడిపోయారు. కానీ నిఖిల్ ఎఫర్ట్స్ కనిపించాయి ఆ గేమ్లో ఫస్ట్ టైం అనిపించింది. చాలా డేస్ తర్వాత నిఖిల్ కంబ్యాక్ అయినట్టు కనిపించింది. అండ్ సెకండ్ టాస్క్ వచ్చేపటికి అండ్ బ్యాలెన్సింగ్ టాస్క్, దాంట్లోనేమో మణికంఠని అండ్ యష్మి మధ్య గేమ్ ఉంటుంది. బట్ మణికంఠకి అసలు ఈ గేమ్ చాలా ఈజీ. యాక్చువల్గా మణికంఠని కరెక్ట్గానే పంపించారు. ఈ గేమ్ మణికంఠకు సూట్ అవుతుంది, ఎందుకంటే ఆ బ్యాలెన్సింగ్లో కొంచెం లైట్ వెయిట్ ఉంటాడు కాబట్టి ఈజీగా బ్యాలెన్స్ చేసుకోవచ్చు. కాకపోతే పాపం మణికంఠలో ఉన్న ఒక చిన్న ప్రాబ్లం ఏంటి అంటే, టాస్క్ అనగానే తన మీద ఒక బాధ్యత అనగానే ఒక చిన్న టెన్షన్ వస్తుంది తనలోకి. సో తన మైండ్లో చాలా ఉన్నాయి కాబట్టి ఒక టెన్షన్ అనేది వస్తుంది. అంటే నేను చేయగలుగుతానా లేదా, ఇది నా వల్ల అవుతుందా అని ఒక టెన్షన్ వస్తుంది. ఆ టెన్షన్ కంట్రోల్ చేసుకుంటే తను బాగానే ఉంటాడు. బట్ అక్కడ ఆ టెన్షన్ ఓవర్ ఇదైపోవటం వల్ల డిస్టర్బ్ అయిపోయాడు. వాళ్ళు వెనకాల వాళ్ళు మంచిగా చీరప్ చేస్తున్నా కూడా దాన్ని ఒక డిస్టర్బెన్స్లా ఫీల్ అయిపోయి మీరు అరవకండి నేను బ్యాలెన్స్ చేస్తాను అంటున్నాడు తప్పితే బట్ కాన్సన్ట్రేషన్ చేయలేకపోయాడు. యష్మి మాత్రం చాలా సునయనంగా ఆడేసింది. తను ఆ మాటలు పట్టించుకోలేదు, వినిపించుకోలేదు. అదే డిస్టర్బెన్స్ తనకి ఉంది, మణికంఠకి ఇద్దరికీ ఉంది. ఎందుకంటే అరిచేది అందరికీ వినిపిస్తుంది. బట్ ఇక్కడ ఏంటి అంటే మణికంఠ మాత్రం గేమ్ టాస్క్ తన మీద ఉంది అనేప్పటికీ ఒక రకమైన చిన్న టెన్షన్కి లోన్ అవుతున్నాడు, అది కనిపిస్తూనే ఉంది. సో దానివల్ల ఫోకస్ సరిగ్గా చేయలేక పాపం మణికంఠ ఆ గేమ్లో లూజ్ అయ్యాడు. సో యష్మి ఆ గేమ్లో విన్ అయింది. అండ్ థర్డ్ టాస్క్ వచ్చేపటికి రోల్ the ball. ఈ గేమ్లోనేమో అటు సైడ్ నుంచి ఆదిత్య గారు, ఇటు సైడ్ నుంచి నబీల్ వస్తారు. ఆ టాస్క్లో ఆదిత్య గారు గెలుస్తారు. ఇవాళ జరిగిన ఈ మూడు టాస్కుల్లో నిఖిల్ టీం 2 విన్ అవుతుంది. ఫస్ట్ టాస్క్ ఏమో ఎవరు విన్ అవ్వరు, కాంతార మాత్రం కంప్లీట్గా 0 ఈ టాస్క్లో విన్ అయ్యేది. సో వీళ్ళ టీం నుంచి అన్ఫిట్ ఫర్ the సర్వైవల్లో ఫస్ట్ మణికంఠని తీస్తారు ఆ సెకండ్ టైంలో గేమ్ పోయినప్పుడు. అండ్ థర్డ్ టైం సీతను తీస్తారనమాట. యాక్చువల్గా సీత క్లాన్లో ఉన్న సిచ్యువేషన్ ఎలా అయిపోయింది అంటే, తను వెళ్ళటానికి తనకు ఆడాలని ఉన్న ఛాన్స్ ఉండదు. ఎందుకు అంటే అక్కడ మణికంఠ ఉన్నాడు, విష్ణుప్రియ ఉంది, నబీల్ ఉన్నాడు, నైనిక ఉంది. నలుగురు నామినేషన్స్లో ఉండేటప్పుడు సీత మీద కొంచెం ప్రెషర్ పెడతారు, మాకు పర్ఫార్మెన్స్కి ఛాన్స్ ఇవ్వు, ఇదే మాకు లాస్ట్ వీక్ అని చెప్తారు. సో దానివల్ల వాళ్ళ సీతకి స్కోప్ లేదు. తను కొన్ని విషయాలు ఆడాలనుకున్నా వాళ్ళు చేసిన ప్రెషర్ వల్ల తను డ్రాప్ అయిపోయింది. వేరే వాళ్ళకి ఛాన్స్ ఇవ్వాలనుకుంది. దానివల్ల ఒక గేమ్లో నబీల్ని పంపించింది, ఒక గేమ్లో మణికంఠని పంపించింది. సో యాక్చువల్గా నబీల్ అండ్ ఆదిత్య ఓం గారి టాస్క్ చూసిన తర్వాత అప్పుడు సీత రియలైజ్ అయింది, అబ్బాయి ఈ టాస్క్ చాలా ఈజీగా ఉంది, అసలు దీనికి నబీల్ని కాకుండా సీత కానీ వెళ్ళినా లేకపోతే నైన్ కానీ పంపించినా బాగుండేదేమని తను అప్పుడు రియలైజ్ అయింది. బట్ అప్పటికి కొంచెం లేట్ అయిపోయింది. ఆ డిస్కషన్స్ చేస్తున్న టైంలో నిఖిల్ సీతను తీసేస్తారు. ఎవరి క్లాన్ ప్లాన్స్ వాళ్ళకు ఉంటాయి కదా, తన క్లాన్లో ఉన్న సిచ్యువేషన్ బట్టి నలుగురు ఉండబట్టి ఫస్ట్ వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇచ్చి తర్వాత తను పార్టిసిపేట్ చేద్దాం అనుకుంది. బట్ అంతలోకి ఇలా జరిగింది.
అండ్ సో ప్రస్తుతానికి జరిగిన 3 గేమ్స్లో 2 నిఖిల్ టీం విన్ అయితే కాంతార టీం ఒక్కటి కూడా విన్ కాదనమాట. సో ఇది లైవ్ అప్డేట్స్ అనమాట. ఇంకా ఓటింగ్ విషయానికి వస్తే టాప్లో నిఖిల్ ఉన్నాడు, సెకండ్ పొజిషన్లో నబీల్ అండ్ థర్డ్ పొజిషన్లో మణికంఠ అండ్ ఫోర్త్ తన పొజిషన్ మారింది ఆదిత్య గారిది. అండ్ ఫిఫ్త్ పొజిషన్లో విష్ణు అండ్ సిక్స్త్ పొజిషన్లో నైన్కా ఉన్నారు. అండ్ గైస్, ఈ వారం మీరు ఎవరికి సపోర్ట్ చేసి గెలిపిద్దాం అనుకున్నారు, సేవ్ చేద్దాం అనుకున్నారు, కమెంట్ చేయండి. తెలుసుకుందాం ఎవరికి ఎక్కువ సపోర్ట్ లభిస్తుందో ఈ వారం. అట్ the same time me support నాకు కూడా చాలా అవసరం గైస్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేయండి. Next live updates and voting రిజల్ట్స్తో మీ ముందు ఉంటాను. Bye bye, good night.